ఓకేనా? రాష్ట్ర ప్రభుత్వము నేను బడికి పోతా అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏమంటే, ప్రభుత్వ పాఠశాలల్లో ఎలాంటి సదుపాయాలు ఉన్నాయి, వాళ్ళకి ఏ రకమైనటువంటి విద్యాబోధన జరుగుతున్నది అనే విషయాలను ప్రజలందరిలోకి తీసుకొని వెళ్ళాలనేటటువంటి ఒక గొప్ప ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలో ఎలాంటి సదుపాయాలు ఉన్నాయి అంటే, ఏ కార్పొరేట్ పాఠశాలలో కూడా లేనటువంటి తరగతి గదులు, పాఠశాల ఆవరణము ప్రభుత్వ పాఠశాలలో ఉన్నాయి. అదేవిధంగా తరగతి గదిలో నాణ్యతతో కూడినటువంటి బెంచెస్, పాఠ్య బోధన చేయడానికి అవసరమైనటువంటి అధునాతనమైనటువంటి ఐఎఫ్పి ప్యానెల్స్, 8వ తరగతి విద్యార్థులకు బైజూస్ ట్యాబ్స్, ఏ కార్పొరేట్ పాఠశాలలో ఇవ్వనటువంటి లేనటువంటి సదుపాయాలు ప్రభుత్వ పాఠశాలల్లో ఈరోజు ఏర్పాటు చేయబడినాయి. అదేవిధంగా పిల్లలకు మంచి పౌష్టిక విలువలతో కూడినటువంటి మధ్యాహ్న భోజనాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రతిరోజు ఒక్క శనివారం తప్ప మిగిలిన రోజులంతా వారంలో 5 రోజుల పాటు పిల్లలకు పౌష్టికత కోసము ఒక ఎగ్గు ఇవ్వడము, ఐరన్ డెవలప్మెంట్ కోసము చిక్కీలు, రాగి మాల్టు 3 రోజులు చిక్కీలు, 3 రోజులు రాగి మాల్టు కూడా ప్రభుత్వం ఇస్తుంది. అదేవిధంగా పాఠశాలలో శానిటేషన్ కూడా సమర్థవంతంగా నిర్వహించబడతా ఉంది. దాంట్లో భాగంగానే ఆయాలను ఏర్పాటు చేసి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణాన్ని ఏర్పాటు చేయబడింది. కాబట్టి పాఠశాలలో నాణ్యమైనటువంటి బోధన కూడా అనునిత్యము పర్యవేక్షణ అధికారుల ద్వారా పర్యవేక్షిస్తూ పాఠశాల విద్యార్థుల స్థాయిని పెంపొందించే రీతిలో పర్యవేక్షణ వ్యవస్థ కూడా పటిష్టంగా నిర్వహించబడుతూ ఉంది. కాబట్టి పాఠశాలలో ఉండేటటువంటి భౌతిక సదుపాయాలు, నెక్స్ట్ పాఠశాలలో ఉండేటటువంటి సమర్థవంతమైనటువంటి ఉపాధ్యాయుల ద్వారా బోధించబడుతూ ఉండేటటువంటి విషయాలన్నింటినీ తల్లిదండ్రుల వరకు తీసుకొని వెళ్ళి పిల్లలందరినీ కూడా ప్రభుత్వ పాఠశాలలో చేర్చి ఒక మంచి పౌరులుగా తీర్చిదిద్దాలనేటటువంటి సదుద్దేశంతో ఒక బృహత్ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఉపాధ్యాయులందరూ కూడా పూర్తిగా వాళ్ళ శక్తియుక్తులంతా ఉపయోగించి ఆ హ్యాబిటేషన్లో ఉండేటటువంటి విద్యార్థులందరినీ కూడా పాఠశాలలో చేర్చుకొని పాఠశాల అనుబంధంగా ఉండేటటువంటి హ్యాబిటేషన్లో ఎక్కడ కూడా ఏ పిల్లవాడు చదవకుండా ఉన్నాడు అనేటటువంటి పరిస్థితి లేకుండా, ఎలాంటి డ్రాప్అవుట్స్ కానీ నెవర్ ఎన్రోల్ కానీ లేకుండా ఉండే విధంగా ప్రతి ఒక్కరూ పాఠశాలలో ఉండేటట్లుగా చూడాలనేటటువంటి ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయబడింది. కాబట్టి తల్లిదండ్రులు ఈ సదుద్దేశాన్ని అర్థం చేసుకొని పిల్లలందరినీ కూడా ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని ఒక మండలాధికారిగా నేను కోరుతున్నా, విజ్ఞప్తి చేస్తున్నా.
Good name sir.
Tulasiram. ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి. యూనిఫామ్ ఇస్తున్నారు, ఫ్రీగా బుక్స్ ఇస్తున్నారు, నోట్ బుక్స్ ఇస్తున్నారు, టెక్స్ట్ బుక్స్ ఇస్తున్నారు, బెల్ట్ ఇస్తున్నారు, షూస్ ఇస్తున్నారు. అదేవిధంగా వాళ్ళ పిల్లల తల్లిదండ్రులకు అమ్మఒడిలో భాగంగా ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వము ప్రతి చదివే ప్రతి విద్యార్థికి కూడా అమ్మఒడిని ఇస్తామనేటటువంటి ఒక మంచి నిర్ణయం తీసుకుంది. కాబట్టి ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తూ తల్లిదండ్రులందరూ కూడా ఈ సదుపాయాన్ని ఉపయోగించుకోవాలని కోరుతూ విజ్ఞప్తి చేస్తున్నా. రాష్ట్ర ప్రభుత్వము, నూతనంగా వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వము బడికి వెళదాం బడికి పోతా అనేటటువంటి కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రతి పాఠశాలలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం నిర్వహించబడుతోంది. ఈ కార్యక్రమంలో ప్రధానమైన ఉద్దేశము ప్రభుత్వ పాఠశాలలో ఎలాంటి సదుపాయాలు ఉన్నాయి, ఎలాంటి బోధనా వసతులు ఉన్నాయి, ఎలాంటి బోధన జరుగుతోంది అనే విషయాన్ని ప్రతి తల్లిదండ్రికి చేర్చే విధంగా ప్రతి తల్లిదండ్రి వాళ్ళ బిడ్డలను ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకునే విధంగా ప్రోత్సహించే విధంగా చేసే ప్రధానమైన ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఏ కార్పొరేట్ పాఠశాలలో కూడా లేనటువంటి సదుపాయాలు ప్రభుత్వ పాఠశాలలో ఉన్నాయి. దాంట్లో భాగంగానే మంచి తరగతి గదులు, తరగతి గదుల్లో ఇప్పుడు పాఠశాలలకు పంపించేటటువంటి ప్రతి విద్యార్థికి
స్టూడెంట్కి.
తల్లికి వందనం కింద ఒక ఇంటి నుండి ఎంతమంది పిల్లలు వస్తుంటే అంతమంది పిల్లలకి, అంటే ఒక విద్యార్థి వస్తుంటే ఒక విద్యార్థికి, అదే కుటుంబం నుంచి ఇద్దరు విద్యార్థులు వస్తుంటే ఇద్దరు విద్యార్థులకి, అదే కుటుంబం నుండి ఎంతమంది విద్యార్థులు వస్తుంటే అంతమందికి ప్రతి ఒక్కరికి 15,000 రూపాయలు చొప్పున ఇస్తూ ప్రభుత్వ పాఠశాలను ప్రోత్సహించేటటువంటి కార్యక్రమము మన ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి ఈ సదవకాశాన్ని ప్రతి తల్లిదండ్రి వినియోగించుకొని ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయడానికి కృషి చేయాలని తెలియజేస్తున్నాను.